Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చిందో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. తక్షణాన్ని అందక భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి మదనపల్లి విషయానికి వస్తే దిగుమతి చూసుకుంటే ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే మదనపల్లి మార్కెట్ మొత్తం ఒక ఇప్పటి వరకు వచ్చి సమయం వచ్చి మార్నింగ్ ఏడు గంటలు అవుతుంది. ఈ టైంకి ఐదు శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇంకా తర్వాత ఏమన్నా వస్తే దిగుమతి సేమ్ టు సేమ్ ఉంటుంది, కానీ పెరిగేది అవకాశం అయితే ఏం లేదు. ఇక నిన్న చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో ఐదు వందల నలభై, ఐదు వందల ఇరవై, ఐదు వందలు ఇవన్నీ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్లు. యావరేజ్గా నిన్న మూడు వందల నుంచి నాలుగు వందల ఎనభై, నాలుగు వందల తొంభై లోపల నిన్న మదనపల్లి మార్కెట్ జరిగింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు అయితే స్టాక్ తగ్గింది. ఇంకా తగ్గడానికి కారణం ఏంటంటే చుట్టుపక్కల అక్కడక్కడ వానలు పడడం వల్ల కొంచెం స్టాక్ అయితే స్వల్పంగా తగ్గింది. ఇది టోటల్గా స్టాక్ చూసుకుంటే ఒక లక్ష పదివేల క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి రావడం జరిగింది. నిన్న అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల పది రూపాయలు టాప్ రేట్ పడింది. చూద్దాం ఈ రెండు మార్కెట్లో ఈరోజు దిగుమతి తగ్గింది కాబట్టి ధరలు ఏమైనా పెరుగుతాయేమో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.